Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి లేదా డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం మనం జనవరి ఒకటవ తారీఖున, అంటే రేపు లేదు ఎల్లుండి అనమాట, ఈ రోజు నుంచి చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖున G K current affairs yearly course మనం ప్రారంభించబోతున్నాం. మీకు ఆల్రెడీ చెప్పాను. అయితే ఇప్పటికే నేను మీకు ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలు చెప్పాను, రెండు వందల మందికి మాత్రమే ఆఫర్ ఉంటుంది, మీరు బుక్ చేసుకోవాలనుకో బుక్ చేసుకోండి అని చెప్పాను నేను మీకు ఆల్రెడీ. ఓకేనా? రెండు వందల మంది కూపన్స్ ఉపయోగించి ఇప్పటికే బుక్ చేసుకునేసారు మిత్రమా. టూ హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్గా కూపన్స్ అయిపోయినాయి. ఓకేనా? దీన్ని రెండు వందల నుంచి ప్రస్తుతం ఐదు వందల మందికి పెంచడం అనేది జరిగినది. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు పెంచడం అనేది జరిగినది. అంటే ఇంకా మూడు వందల వరకు కూపన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు నుంచి చూసుకుంటే మూడు వందలు లేవు, రెండు వందల డెబ్బై వరకు కూపన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? రెండు వందల కూపన్ ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. దీన్ని ఐదు వందలు పెంచడం అనేది జరిగింది. ప్రస్తుతం కూపన్స్ అవైలబుల్లో ఉంటాయి. వీటిని ముందస్తుగా మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఫోన్ చేసి మీరు ఫోన్ పే చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఈ కోర్సు కోసం ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు కనుక ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఇది ఈ current affairs course, G K course అందుబాటులో ఉంటుంది. ఓకేనా? మీకేమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయండి. ఓకేనా? నేను మీకు సందేహాలు అనేవి ఇస్తాను. ఓకే, ఇప్పుడు మన కరెంట్ అఫైర్స్ చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగినటువంటి క్వశ్చన్కి కొన్ని సమాధానం చెప్తాను. ఓకేనా? జాగ్రత్తగా గమనించండి. ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ డౌన్లోడ్ చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే నెంబర్కి కాల్ చేయండి. ప్రస్తుతం కూపన్స్ అవైలబుల్ ఉన్నాయి, బుక్ చేసుకోండి. ఓకేనా? ఎవరైతే ఐదు వందల మంది వరకు బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుంది కోర్సు. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుంది కోర్సు. ఓకేనా? మీరు కనుక ఈ కూపన్ కోర్సుని అయిపోయిన తర్వాత మీరు మన కోర్సులో లాగిన్ అవ్వాలనుకుంటే మీకు ఇది five double nine course triple nine పోతుంది. ఓకేనా? త్రిబుల్ నైన్ పోతుంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు బుక్ చేసుకో, ఫోన్ ఫోన్ పే చేసి. ఓకేనా? Okay, right. ఇప్పుడు చాలా మంది అడిగినటువంటి ఆస్పిరెంట్స్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, సార్ మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మెగా డిఎస్సికి మీరు G K current affairs bits prepare చేయించారు సార్, దీన్ని చాలా మాకు ఉపయుక్తంగా ఉన్నది, తక్కువ టైంలో మేము ఎక్కువ స్కోర్ చేయగలిగాం సార్. అటువంటి మెటీరియల్ అనేది మీ దగ్గర ఇప్పుడు యాప్లో అవైలబుల్ ఉంటుందంటే, మొన్న మెగా డిఎస్సికి ఏ విధంగా అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని వన్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో మీకు ఏ విధంగా అయితే ఇచ్చానో అదే విధంగా ప్రస్తుతం అప్డేట్ అప్డేట్ వర్షన్ ఆ జీకే కరెంట్ అఫైర్స్ మొత్తం మార్చేశాను.
ఓకేనా? వాటి మొత్తం మాడిఫై చేసి ఇంకా కొద్దిగా యాడ్ చేసి ఇంకా బ్రహ్మాండంగా అదే తరహా బిట్స్ని వన్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. జనవరి ఒకటో తారీఖున ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. తమ్ముళ్ళు తొమ్మిది గంటలకు ఉంటుంది, మేము ఎనిమిది గంటలకే ప్రారంభిస్తాము. కోర్సు పబ్లిష్ అవుతుంది. ఎవరైనా కావాలనుకుంటే కేవలం జనవరి ఒకటో తారీఖు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఆ రోజు ఎంత అనేసి అంటే ఫైవ్ డబల్ నైన్ రూపీస్కే ఇయర్లీ కరెంట్ అఫైర్స్ కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ రెండు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? జనవరి ఒకటో తారీఖున మాత్రమే ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? ఒక్కరోజు మాత్రమే మార్నింగ్ ఎనిమిది గంటలకు ప్రారంభిస్తే రాత్రి తొమ్మిది గంటల వరకు కేవలం ఒక్కరోజు మాత్రమే ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి మీకు ఆఫర్ అనేది ఉంటుంది. అది up to five hundred members వరకే. ఓకేనా? మీరు ముందుగానే బుక్ చేసుకోవచ్చు, లేదా జనవరి ఒకటో తారీఖు ఆఫర్లు అయినా తీసుకోవచ్చు. ఓకేనా? ఐదు వందల మంది దాటితే మళ్ళీ త్రిబుల్ నైన్ పే చేయాల్సి ఉంటుంది, మీరు చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు మొన్న మెగా డిఎస్కి ఏ విధంగా అయితే జీకే కరెంట్ అఫైర్స్ ఇచ్చానో అదే తరహా మెటీరియల్ని మొత్తం అప్డేట్ చేసేసాను. గత ఉన్నటువంటి మెటీరియల్ కాకుండా వాటితో పాటు ఇంకా యాడ్ చేశాను. తప్పులేమైనా ఉంటే చిన్న చిన్న తప్పులు ఉంటే సరిదిద్దాను. ఇయర్లీ రెండు వేల ఇరవై ఐదు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ బిట్స్ మొత్తము కూడా మన యాప్ లో ఈ కోర్సు అందుబాటులో ఉంటాయి. ఒకటి. రెండో పాయింట్, రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన జీకే అండ్ కరెంట్ అఫైర్స్ రెండు కూడా అందుబాటులో ఉంటాయి. దాంతో పాటు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మన యాప్ లో ఈ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కే మీకు ప్రతి పదహైదు రోజులకు ఒకసారి కోర్సు అందుబాటులో తీసుకొస్తాం. ఓకేనా? కరెంట్ అఫైర్స్ బిట్స్ ని అదేవిధంగా కరెంట్ అఫైర్స్ వీడియోస్ ని ప్రతి పదహైదు రోజులకు ఒకసారి అప్లోడ్ చేసేస్తాను, గుర్తించుకోండి. ఓకేనా? అదేవిధంగా చాలా మంది ఈ బిట్స్ ని మీరు యాప్ లో అప్లోడ్ చేస్తారు కదా సార్, దీని పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుందంటే ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుందండి. ఈ పీడిఎఫ్ ఈ పీడిఎఫ్ అంటే ఏంటంటే మీకు ఓన్లీ మొబైల్లో మాత్రమే డౌన్లోడ్ అవుతుంది, దాన్ని జిరాక్స్ తీసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే నేను డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వలేదంటే లాస్ట్ మెగా డిఎస్సి అప్పుడు చాలా మంది స్టూడెంట్స్ నమ్మకంతో నేను జీకే కరెంట్ అఫైర్స్ పర్సనల్ గా వాళ్ళ వాళ్ళకి వాట్సాప్ లో షేర్ చేశాను. షేర్ చేస్తే దాన్ని టెలిగ్రామ్ లో వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేయడం వల్ల నాకు దాదాపు చాలా లాస్ వచ్చింది మిత్రమా. ఎందుకంటే నేను ఈ వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి మీరు ఈ మెటీరియల్ని ఫ్రీగా టెలిగ్రామ్ లో వాట్సాప్ లో షేర్ చేస్తే దెబ్బతింటాదనే ఉద్దేశంతో నేను మీ పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. జిరాక్స్ తీసుకునేటట్టు అవైలబుల్ ఉండదు, ఈ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది, మొబైల్లోనే డౌన్లోడ్ అవుతుంది, మొబైల్లో చూసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? కోర్సులో మీకు మీకు కోర్సులో ఏమేమి ఉంటాయని చెప్పాను? రెండు వేల ఇరవై ఐదు సంబంధించినటువంటి కంప్లీట్ గా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో కరెంట్ అఫైర్స్ మొత్తం అప్లోడ్ చేస్తా.
ఓకేనా? అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మీకు అందు అందుబాటులో ఇస్తాను. దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడైనా మీరు చూడండి, జీకే వీడియోస్ సపరేట్గా లేదు, కానీ నేను మీకు G K videos, G K general knowledge ఏదైతే ఉందో జీకేకి సంబంధించిన కంప్లీట్ గా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వందకు వంద శాతం మీకు వీడియో రూపంలో తీసుకొస్తాను. ఓకేనా? గుర్తుంచుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెటీరియల్ ఉంటుంది, జీకే వీడియోస్ ఉంటుంది, ప్రతి పదహైదు రోజులకు ఒకసారి కరెంట్ అఫైర్స్ ఉంటుంది, వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అందుబాటులో ఉంటుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ లో ఉండదు. ఓకేనా? రైట్, ఈ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చాలా మంది సార్ మీరు బుక్ రాస్తున్నారు కదా, బుక్ అందుబాటులోకి వస్తుంది, మేము మీ కోర్సు బదులు బుక్ తీసుకుంటాం సార్ అన్నారు. ఓకేనా మిత్రమా? ప్రస్తుతానికి అయితే బుక్ అనేది అందుబాటులోకి రాకపోవచ్చు మిత్రమా, ఎందుకంటే మొత్తం కూడా యాప్లోనే పెట్టాలని నిర్ణయించాం కాబట్టి ఆ బుక్ అనేది అందుబాటులోకి రాకపోవచ్చు. కాబట్టి ఎవరైనా మీరు లాగిన్ అవ్వాలనుకుంటే మన యాప్లో లాగిన్ అవ్వండి. బుక్ పబ్లిష్ చేయడానికి ప్రస్తుతానికి అయితే అవకాశం లేదు. కమింగ్ ఫ్యూచర్లో ఎప్పుడైనా మనం చూద్దాం. ఓకేనా? రైట్, ఓకేనా? మార్నింగ్ ఎనిమిది గంటల కోర్స్ లాంచ్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెటీరియల్ మొత్తం ఉంటుంది. ప్రతి పదిహేను రోజులకు అప్లోడ్ చేయబడుతుంది. అందుబాటులో అన్నీ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మళ్ళీ చెప్తున్నా, ఏదో రెండు వందల రూపాయలకి ninety nine rupees current affairs, లేకపోతే త్రీ నైన్టీ నైన్ రూపీస్కి కరెంట్ అఫైర్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, లేకపోతే ఆ విధంగా ఉంటుంది, జిగ్జాగ్గా ఉంటుంది అని మీరు యాప్లో తక్కువ అమౌంట్ ఉంటుందని బయట యాప్లో మీరు అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోవద్దండి. ఓకేనా? దాంతోపాటు ఎకానమీ పైన కూడా ఆఫర్ ఉంటుంది. ఎకానమీ పైన కూడా ఆఫర్ ఉంటుంది. ఏపీపీఎస్సి, టీజీపీఎస్సీ వాళ్ళకి Indian economy five ninety nine rupees ఉంటుంది. ఏపీపీఎస్సి వాళ్ళకి ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ రెండు కలిపి త్రిబుల్ నైన్ రూపీస్. కేవలం ఒక్కరోజు మాత్రం జనవరి ఒకటో తారీఖు ఆఫర్ ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ పైన ఆఫర్ ఉంటుంది, దానిలో ఎకానమీ పైన ఆఫర్ ఉంటుంది. మళ్ళీ మీకు మాట ఇస్తున్నా, రేపు కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో గ్రూప్ వన్ అయినా రాయండి, గ్రూప్ టూ అయినా రాయండి, డిఎస్సి అయినా రాయండి, మీరు లేకపోతే ఎస్ఐ కానిస్టేబుల్, ఆర్ఆర్బి ఏదైనా కూడా మీరు రాయండి. జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో, కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాక్సిమం స్కోర్. ఓకేనా? వందకు వంద శాతం అంటే ఇక్కడ కాంపిటేటివ్ ఫీల్డ్ కాదు కాబట్టి, కాంపిటేటివ్ ఫీల్డ్ సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ వందకు వంద శాతం అని కాకుండా మ్యాక్సిమం మార్క్ మీకు వచ్చేటట్టు నేను ఇక్కడ ప్రూఫ్తో సహా రానున్నటువంటి ఎగ్జామినేషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అర్థమైందా? ఈ దీనిని అద్భుతమైన ఆఫరు మీరు వినియోగించుకోండి. డైలీ క్లాసెస్ అనేవి మన జనవరి ఒకటో తారీఖున ప్రారంభమవుతుంది. జనవరి ఒకటో తారీఖున ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెటీరియల్ మొత్తం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనా? గుర్తుంచుకోండి. ఇది Yearly GK current affairs రెండు వేల ఇరవై ఆరు నుంచి జనవరి డిసెంబర్ వరకు ఉంటుంది. ఓకేనా? ఈ ఒకటో తారీఖున ప్రారంభమవుతుంది. Economy venkatesh sir యాప్ డౌన్లోడ్ చేసుకుని వందకు వంద శాతం కవర్ చేస్తాను. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మెటీరియల్ కూడా మీకు అందుబాటులో దాంట్లో ఉంటుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. Nine zero nine zero three zero nine zero three zero five three nine zero nine సెవెన్కి మీరు కాల్ చేసినట్లయితే మీరు ముందుగా ఫోన్పే చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? జీకే కరెంట్ అఫైర్స్ కోసం బయట యాప్లో ఎకానమీ కోసం అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోవద్దండి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీకు ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను.
ఇక్కడ గ్రూప్ వన్ వాళ్ళకి, గ్రూప్ టూ వాళ్ళకి జీకే లేదు కాబట్టి మిగతా వాళ్ళందరికీ జీకే ఉంది. జీకే వీడియో సపరేట్గా అదే ఫోల్డర్లో పెడతాను. ఇదే కోర్సులో సపరేట్గా జీకే ఉంటుంది, సపరేట్గా కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఓకేనా? గ్రూప్ వన్, గ్రూప్ టూ వాళ్ళు జీకే వదిలేసి మిగతా కరెంట్ అఫైర్స్ మీరు చదువుకోవచ్చు. ఓకేనా? అర్థమవుతుందా? One word answers, one line G K and current affairs P D F అనేది అవైలబుల్ ఉండదు. ఓకేనా? మంత్లీ మ్యాగజైన్ మీకు అందుబాటులో ఇస్తాను. మంత్లీ మ్యాగజైన్ మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తాను. మంత్లీ మ్యాగజైన్ అంటే ఏమి? కరెంట్ అఫైర్స్ ప్రతి మంత్ వస్తుంది కదా, దాన్ని టైప్ చేసి మీకు బిట్స్ రూపంలో కాకుండా పారాగ్రాఫ్ రూపంలో వస్తుంది కదా, ఆ మ్యాగజైన్ మీకు అవైలబుల్ ఇస్తా. డౌన్లోడ్ ఆప్షన్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తా. G K and current affairs one line one word ఆన్సర్స్లో మీకు ఈ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ ఆప్షన్ అందుబాటులో ఉండదు. ఓకేనా మిత్రమా? నా కోసం ఈ వీడియో యొక్క లింక్ని స్టాటస్లో పెట్టండి. నా కోసం ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన యాప్ని రెఫర్ చేయండి. Economy venkatesh sir యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రతిరోజు కూడా మీకు రోజు నేను పది పది పేపర్ న్యూస్ పేపర్ చదువుతున్నా. మీకు డౌట్గా ఉంటే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ మీకు ఉంటుంది. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. Next class మళ్ళీ కలుద్దాం.